సాధారణంగా శ్రీశైలం నేను ప్రతి సంవత్సరం వెళ్ళి స్వామివారి సన్నిధానంలో ఓ లక్ష జపం చేసుకుని వస్తూ ఉంటాను. అట్లాంటిది ఈ యొక్క ధ్యాన సభల సందర్భంగా ఒక రోజు ముందు వెళ్ళాను నేను. నాది ఆ రోజు కాదు, రేపటి రోజు అనుకోండి. ఆ సమయానికి వెళ్ళి ముందు రోజు వెళ్ళిపోయాను, లక్ష జపం పూర్తి చేసుకురావచ్చు కదా అని. అనేసరికి ఆయన పరిగెత్తుకొచ్చారు పిఏ గారు. అయ్యా స్వామిగారు ఈరోజే మీది సభ అన్నాడు. అదేమిటయ్యా అన్నాను. అనేసరికి లేదండి ఇవాళ గెస్ట్ రాలేదు, మీరే చెప్పాలి. సరే కానివ్వండి పదండి అన్నాను. ఆ రోజు ప్రారంభించాను. నాకు ఇప్పటికీ గుర్తుంది, గురు శిష్య సంబంధము, ధ్యానం అంటే ఏమిటి, యోగం అంటే ఏమిటి, సాధన అంటే ఏమిటి, సాధకుడు ఎవరు, యోగి ఎవరు, సిద్ధుడెవడు, ఉపాసకుడు ఎవరు, శిష్యుడు ఎవరు, గురువు ఎవరు, యో తర్వాత బ్రాహ్మణుడు ఎవరు, ఇట్లాంటి సబ్జెక్ట్ మాట్లాడుకుంటూ పోతే ఐదున్నర గంటలు మాట్లాడాను నేను. ఆ మరుసటి రోజు నాది వచ్చింది. ఐదున్నర గంటలు ఇవి ఇప్పుడే మాట్లాడేస్తే రేపు ఆయన ఏం మాట్లాడతాడు. శ్రీశైల మహాక్షేత్ర వైశిష్ట్యాన్ని చెప్పుకుంటూ పోతే మరో ఐదున్నర గంటలు మాట్లాడాను నేను. ఇందుకు విశేషం ఏంటంటే మాట్లాడిన సంగతి నాకు తెలీదు, వింటున్న సంగతి వాళ్ళకి తెలియదు. అంత అద్భుతమైనటువంటి రీతిలో కొనసాగింది. ఈ రోజుకి నేను మర్చిపోలేనటువంటి సభ ఒకటి ఉందంటే పత్రిగారితో శ్రీశైలంలో జరిగిన ఆ మహాయజ్ఞమే. ఇక తర్వాత మరపురానటువంటి సభ ఉందంటే సింహాచలంలో జరిగిన అద్భుతమైనటువంటి సభ. అయితే ఆ యొక్క అనుబంధంలోనే నాకు అవగతమైంది, చాలా విషయాలు అవగతమయ్యాయి. ఆయన శిష్యులు మా బంధువుల్లో కూడా చాలామంది ఉన్నారు. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తులు ఆయన యొక్క సహవాసంతో మహాజ్ఞానులై మహాగ్రంథాలు వ్రాయగలిగేటువంటి స్థితికి ఎదిగిపోయారు వాడు. నేను ఆశ్చర్యపోయాను. నేను ఎవరో కాదు, మా మేనమామ కూతురే. ఆ అమ్మాయి నేను ఎత్తుకుని పెంచాను. నాకు చిన్న పాప అది, బుజ్జి తల్లి. అది పుట్టినప్పుడు చాలా బాగుండేది, బొమ్మలా ఉండేది అది. ఆ ఉయ్యాలు ఊపడానికి వెళ్ళేవాళ్ళు. అట్లాంటి పాప ఈ పత్రిగారి సహవాసంతో నలభై రోజులు కాన్షియస్లో ఏదో ధ్యానంలో ఉంది ఆ పిల్ల. నలభై ఒక్క రోజు బయటకు వచ్చిన తర్వాత ఆ అమ్మాయి వ్రాసినటువంటి గ్రంథాలు కానీ, ఆ అమ్మాయి వేసినటువంటి చిత్రపటాలు కానీ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. సామాన్యుడు ఎవడు ఆ స్థితిని పొందలేడు అనేటువంటిది అర్థమైపోయింది నాకు. అనేసరికి ఏం చెబుతారే బాబు మీ పత్రిగారు అని అడిగాను నేను. అనేసరికి ఏం చెప్పరంది. కరెక్ట్ మనిషి అన్నాను నేను. అన్నీ చెప్పేవాడు ఏమి కాదు, వేస్ట్.
ఏది కానిది, ఏది లేనిది, ఉందా లేదో తెలియంది. చూడండి, పరమేశ్వరుడు ఎట్లా ఉంటాడట? నిరాకారుడు, నిర్గుణుడు, ఇట్లా అన్నీ ఏమీ లేవు, ఏమీ లేనివాడే శివుడట. పోనా స్వరూపం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. స్ఫటికమణి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా పరమేశ్వరుడు ఉంటాడు. అంటే స్ఫటికమణి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఉందే అంటే ఉంది, లేదంటే లేదు, ఉన్నాడంటే ఉన్నాడు, లేడంటే లేడు. అది ఆయన స్థితి. అదేవిధంగా యోగీశ్వరేశ్వరుడు, ఆదిదేవుడు, ఆది యోగి అయినట్టు పరమేశ్వరుడు ఏ విధంగా ఉన్నాడో యోగులందరూ కూడా ఆ విధంగా ఉంటేనే యోగులు అవుతారు, లేదంటే కారు. ఇప్పుడు మీకు ధ్యానం ఉంది చూశారు కదా, మీరు ధ్యానంలో ఎలా చేస్తున్నారు? మీరు ధ్యానం పద్మాసనం వేసుకుని చిరుముద్ర ధరించి నడు నిటారుగా పెట్టి మూలాధార చక్రంలో మరి కుండలిని శక్తి మూడు చుట్టలు చుట్టుకుని తన తోకను తన నోట ఖర్చుకొని నిద్రావస్థలో ఉంటే ఆ దళానికి, ఆ యొక్క చక్రానికి నాలుగు దళాలు, ఆ యొక్క చక్రానికి గణపతి అధిపతి, ఆ దళాల్లో ఒక బీజాక్షరం, ఇడాపింగళ సుషుమ్న నాడులు, మూలాధారం, స్వాధిష్టాన, అనాహత, ఆజ్ఞ, విశుద్ధి, సహస్రారం, ఒక్కోదానికి ఒక బీజాక్షరాలు, లాకిని, హాకిని, సాకిని, ఢాకిని ఇత్యాది దేవతలు, పంచభూతాలు, పంచతత్వాలు, పంచతన్మాత్రలు, ఇవన్నీ ధ్యానం చేసి పైగా రకరకాల ఆసనాలు, రకరకాల ముద్రలు, రకరకాల తపస్థానాలు, ఇవన్నీ చేస్తే ధ్యానం సిద్ధిస్తుంది. అవునా కదా? మీరు ఎన్ని ఆసనాలు వేశారు, ఎన్ని మంత్రాలు జపం చేశారు, ఎన్ని బీజాక్షరాలు, ఎన్ని దళాల్లో, ఎన్ని చక్రాల్లో ధ్యానం చేశారు చెప్పండి? ఏమి చేయలేదు మీరు. పత్రిగారు ఏం చెప్పలే, యోగాసనాలు చెప్పించలేదు, షట్చక్రాల గురించి మాట్లాడలేదు, షట్చక్ర అధిష్టాన దేవతల గురించి మాట్లాడలేదు, నాడుల గురించి మాట్లాడలేదు, ప్రాణాయామాలు ప్రత్యాహారాల గురించి మాట్లాడలేదు. ఏమీ చెప్పకుండా శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చోండి. ఎంత హాయిగా ఉంది చెప్పండి. పైగానేమో సోఫాలు, కుర్చీలు, పరుపులు, దివాన్ కాట్లు, దిళ్ళు, బ్రహ్మాండమైన భోజనాలు, సూపర్ సూపర్ టిఫిన్లు, మధ్యలో పానీయాలు, ఇవన్నీ పెట్టేసి ధ్యానం చేయమన్నారు. ఎంత సులభంగా ధ్యానాన్ని లోకానికి అందించారో ఒకసారి అర్థం చేసుకోండి.